హలో ఎవ్రీవన్, ఈరోజైతే నేను మీకు అన్ని రకాల కిరాణా సరుకులు హోల్సేల్ ధరలకే లభించే ఒక స్మార్ట్ బజార్ని అయితే చూపిస్తానండి. అదే శ్రీ వినాయక స్మార్ట్ బజార్. ఈ స్మార్ట్ బజార్ని అయితే కొత్తగా పెట్టడం జరిగిందండి. ఈ స్మార్ట్ బజార్ అయితే అవనిగడ్డ నుంచి కోడూరుకు వెళ్ళే దారిలో లంస బేకరీకి రైట్ సైడ్ అయితే ఉంటుందండి సందులో. ఈ స్మార్ట్ బజార్కి వెళ్ళే సందు ఎంట్రన్స్లో అయితే ఈ బోర్డు ఉంటుందండి మనం త్వరగా గుర్తుపట్టడానికి. అలాగే ఈ షాప్ ఉన్న బిల్డింగ్ కూడా రోడ్ సైడ్న శ్రీ వినాయక స్మార్ట్ బజార్ అనే బోర్డు అయితే ఉంటుందండి. ఈ స్మార్ట్ బజార్లో అన్ని రకాల కిరాణా సరుకులు అవైలబుల్గా ఉన్నాయండి. అది కూడా హోల్సేల్ ధరలకే లభిస్తున్నాయండి. అలాగే బయట త్వరగా దొరకని అన్ని రకాల మిల్లెట్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి కావలసిన కొలతలతో అయితే ఇక్కడ ప్యాక్ చేసి ఉన్నాయి. హాఫ్ కేజీ, అర కేజీ, అలాగే కేజీ అప్పటికప్పుడు కూడా ప్యాక్ చేసి ఇస్తున్నారండి, మనకి ఎంత కావాలంటే అంత క్వాంటిటీలో. అలాగే బియ్యం బస్తాలు కూడా అన్ని రకాలువి అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే బయట దొరకని గోండు కటూరి ఉంటుంది కదండి, బాదం చెట్టు నుంచి తీస్తారు, అది కూడా అవైలబుల్గా ఉంది ఇక్కడ. కలోంజీ సీడ్స్, చియా సీడ్స్ అన్నీ ప్యాక్ చేసి అప్పటికప్పుడే అవైలబుల్గా ఉంటాయండి. స్మార్ట్ బజార్ కాబట్టి అన్ని రకాల బియ్యం బస్తాలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే ఫంక్షన్స్కి కావాల్సిన పెరుగు బకెట్లు, ఉలవచారు, పుట్టగొడుగులు, పన్నీరు మొదలైనవన్నీ కూడా ఇక్కడ లభిస్తాయండి. ఏదైనా ఐటెం ఇందులో ప్యాక్ చేసి లేకపోయినా కూడా వాళ్ళని అడిగితే అప్పటికప్పుడే ప్యాక్ చేసి అయితే ఇస్తారు. సో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మిరియాలు
ముప్పై ఐదు.
జీడిపప్పు పావు కేజీ. మైదా లేదండి.
ప్యాక్ చేసి
అది పప్పు చేసి.
అమ్మా అమ్మ అంటే బోర్ కొడుతుందా? అమ్మమ్మ ఉంటే. ఇది తెలుస్తుందా?